రెండు తెలుగు రాష్ట్రాల ఎస్ న్యూస్ లైవ్ టీవీ channel ప్రేక్షకులకు స్వాగతం. మన తెలంగాణ ప్రాంతంలో కొన్ని ప్రైవేటు పాఠశాలలు నిబంధనలకు విరుద్ధంగా కనీసం 3 వసంతాలు పూర్తి కాని ముక్కు పచ్చలారని చిన్నారులను చేర్చుకోవడం, అంగన్వాడీ పాఠశాలలకు త్రిలోదకాలు, notebooks, belt, shoe, tie, uniform, text books అనేక రూపాలలో అందిన కాడికి దండుకోవడం, ప్లే గ్రౌండ్స్, ఆట వస్తువులు లేకపోవడం, కండిషన్లో లేని వాహనాలు వినియోగించడం, ఫైర్ సేఫ్టీ లేకుండా పాఠశాలలు నడపడం వంటి కార్యకలాపాలు చేస్తూ నిర్లక్ష్యం వహిస్తున్న సంగతి విదితమే. ఇంతకీ చెప్పొచ్చేది ఏమిటంటే, బోనకల్ పట్టణ ప్రాంతానికి సమీపంలో షైనీ స్కూల్ ఫైర్ సేఫ్టీ అనుమతులు లేకుండా పాఠశాల నిర్వహిస్తున్నట్లు సమాచారం. స్థానిక మండల విద్యాశాఖ అధికారి పుల్లారావు వివరణ కోరగా ఫైర్ సేఫ్టీ అనుమతులు రెన్యువల్ లేవని వివరించారు. తక్షణమే ఇటువంటి నిబంధనలకు విరుద్ధంగా నడుపుతున్న పాఠశాలలపై సదరు ఆయా శాఖల అధికారులు చర్యలు తీసుకోవాలని సామాజిక కార్యకర్తలు, నిపుణులు, విశ్లేషకులు వారి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. కమింగ్ సూన్ మీ ఎస్ న్యూస్ లైవ్ టీవీ ఛానల్లో మీకోసం.